యాభై మంది నా నియోజకవర్గం వాళ్ళు నేను కూర్చొని ఉంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను ఇదే నేను కాణిపాకంలోనో తరిగండలలో ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నాకు నాకు కాళ్ళు పట్టుకునే అలవాటు లేదు. నేను సగౌరవంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని. నేను చెప్పాను, ఇంకా కథ చాలా ఉంది, ఇంకా కథ చాలా ఉంది. నేను చెప్పాను ఆయనకి, మీరు పెద్దవారు, నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు, ఇది మంచిది కాదన్నా, మీరు లేని ఇది మంచిది కాదు. నువ్వు కిరణ్ నువ్వు కాకన్నా అంటే నాకు సపోర్ట్ చేయండి, నేను ముఖ్యం, నేను డిసిసి ప్రెసిడెంట్ అవుతానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నా నియోజకవర్గంలో తాకట్టు పెట్టము. ఇన్ని రోజులు కూడా ఇన్ని రోజులు కూడా ఎందుకు ఆయన్ని అవమానపరిచేదని చెప్పలేదు. కానీ అధికార అహంకారం, ముప్పై మంది నా నియోజకవర్గం వాళ్ళు నేను కూర్చొని ఉంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను ఇదే నేను కాణిపాకంలోనో తరిగండలలో ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నాకు నాకు కాళ్ళు పట్టుకునే అలవాటు లేదు. నేను సగౌరవంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని. నేను చెప్పాను, ఇంకా కథ చాలా ఉంది, ఇంకా కథ చాలా ఉంది. నేను చెప్పాను ఆయనకి, మీరు పెద్దవారు, నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు, ఇది మంచిది కాదన్నా, మీరు లేని ఇది మంచిది కాదు. నువ్వు కిరణ్ నువ్వు కాకన్నా అంటే నాకు సపోర్ట్ చేయండి, నేను ముఖ్యం, నేను డిసిసి ప్రెసిడెంట్ అవుతానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నా నియోజకవర్గంలో తాకట్టు పెట్టము. ఇన్ని రోజులు కూడా ఇన్ని రోజులు కూడా ఎందుకు ఆయన్ని అవమానపరిచేదని చెప్పలేదు. కానీ అధికార అహంకారం.